స్వాహ. గోవిందాయ నమః. పూర్వోక్త విశేష విశిష్టాయాం శుభజితో పరమేశ్వరస్య పరమేశ్వర ప్రేజమాస్య గోత్రస్య
పైడిపాల
పైడిపాల గోత్రస్య
పైడిపాల
నేను చెప్తాను. ఓ పైడిపాల ఇప్పుడే కాదు, నాకు గురుగారు గోత్రస్య నమస్కారం నేను అంతే.
యజమానస్య పైడిపాల గోత్రస్య గంగరాజు గంగరాజు
పైడిపాల గోత్రస్య ఇది యజమాని పేరు. గంగరాజు యజమాస్య గంగరాజు నామధేయస్య ఆచంద్ర తారార్కం వంశాహు జద్భము సపట్ మహాలయ అమావాస్య మహాపర్వదినే బ్రాహ్మణ సహాయేన పిండ ప్రదాన పైడిపాల గోత్రస్య గంగరాజు ఉంది.
గంగరాజు
గంగరాజు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య యజమాస్య గోత్రస్య
శృతివర్ధన బ్రహ్మర్షి
శృతివర్ధన బ్రహ్మర్షి
శ్రీవర్ధన గోత్రస్య మనోహర నామధేయస్య యజమాస కుటుంబస్య ధర్మపత్ని సమేతస్య ఆచంద్ర తారార్క వంశాహు యజమాస్య గోత్రస్య
మనోహర్ కౌండిల్య
కౌండిల్య గోత్రస్య
కౌండిల్య మహర్షి గోత్రస్య.
కౌండిల్య మహర్షి గోత్రస్య
కౌండిన్య కాదండి, కౌండిల్య.
కౌండిల్య అంటే పలకడం వల్ల ముగ్గురు కౌండిల్య గోత్రస్య.
గట్టిగా చెప్పండి. కౌండిల్య మహర్షి
మహర్షి గోత్రస్య
సుబ్రహ్మణ్యం
సుబ్రహ్మణ్యం నామధేయస్య
యజమాస్య ఆయుష్య ఊర్జధ్వం సగణ్ మహాలయ అమావాస్య మహాపర్వతే బ్రాహ్మణ సహాయేన తిలోదక పిండ ప్రదానం కరిష్యే. బ్రాహ్మణ
యజమానస్య పితరం
యజమానస్య పితరం గోత్రం పైడిపాల గోత్రం సన్యాసేశ్వర శర్మ సన్యాసేశ్వరదాస రూపాయ తిత్వామను గయాయాం దత్తమస్తు.
పైడిపాల గోత్రం సన్యాసి
పితామహం గోత్రం
గంగన్న పైడిపాల.
గోత్ర యజమాస్య పైడిపాల గోత్రం గంగన్న గంగన్న దాస రూపమై సత్వామను గయాయాం దత్తమస్తు. యజమాస్య పితామహం గోత్రం పైడిపాల గోత్రం సన్యాసేశ్వరదాసమాదిరూపమై సత్వామను కూర్చుతో నీళ్ళు గయాయాం దత్తమస్తు.
సన్యాసి
యజమాస్య మాతరం గోత్రం పైడిపాల గోత్రం
అప్పలరాజు మాతరం.
గోత్రం పైడిపాల గోత్రం అప్పలరాజు దాసమ స్వరూప ఏ సత్వామను గయాయాం దత్తమస్తు. పితామహీం గోత్రం పైడిపాల గోత్రం మహాలక్ష్మి పదామృతరూపమే సత్వామను గయాయాం దత్తమస్తు.
మహాలక్ష్మి
యజమాస్య పితామహీం గోత్రం పైడిపాల గోత్రం యజ్ఞపదామాదిత్యరూపమే సత్వామను గయాయాం దత్తమస్తు.
యజ్ఞమ్మ
యజమానస్య శ్వశురం గోత్రం పైడిపాల గోత్రం
శ్వశురం పైడిపాల గోత్రం నూకరాజు
నూకరాజు నామధేయము ఏ సత్వామనో గయాయాం దత్తమస్తు.
ఉన్నారా? బతుకున్నారు.
ఆ?
యజమానస్య శ్వశురస్య పితరం.
యజమానస్య శ్వశురస్య పితరం గోత్రం.
పైడిపాల రామునాయుడు.
గోత్రం. రామునాయుడు దాసావసురూపం వెంకటేశత్వామనో గయాయాదత్మస్తు.
యజమాన సపత్నీకం.
సాపత్నీకం పైడిపాల గోత్రం.
రామాయమ్మ.
రామాయమ్మ పదావస్వరూపమే చత్వామనో కూర్చుత నీడువేణి గయాయాందత్మస్తు.
యజమానస్య జ్యేష్ఠ భగినీం.
యజమానస్య జ్యేష్ఠ భగినీ గోత్రం.
పైడిపాల గోత్రం.
పైడిపాల గోత్రం.
అమ్మాజీ.
అమ్మాజీ పదామస్వరూపమే చత్వామనో కూర్చుత నీడువేణి గయాయాందత్మస్తు. సవ్యం. మీరు అంతే ఉండాలి. మీ సమయంలో ఉన్నారు కదా సార్. మీరు పిండాలకి అక్షతలు నువ్వులు పూజ చేయండి. ఏంటండి అక్షతలు కూడా దర్భపత్ర కోశివాక్షతాన్ సమర్పయామి. అక్షతలు కూడా అక్షతాన్ సమర్పయామి. పత్రీ పూజయామి. దర్భపత్ర కుశదేవాక్షతాన్ సమర్పయామి. తీసుకోండి సార్ మీ చేసింది. పుష్పాన్ని సమర్పయామి. ధూపదీపో నస్తహరితః పిండ నైవేద్యం కుర్యాత్. నీళ్ళు నైవేద్యం ఏతద్ స్వాహ. తత్సవిర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి. తిప్పండి. సత్యం దుర్తే వరించామృతమస్తు స్వాహ. పిండవచ దేవతాభ్యో నమః. గుడగండ నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. కూర్చుత నీళ్ళు మధ్య మధ్యే పాని సమర్పయామి. తాంబూల సర్వోపచార పూజాం సమర్పయామి. ప్రాచీనా వీధి యజమానస్య పితరం గోత్రం పైడిపాల గోత్రం. నువ్వులు అందుకోండి. పైడిపాల గోత్రం దాస్ తీసుకోండి. పైడిపాల గోత్రం. పైడిపాల గోత్రం పేరు
పైడిపాల గోత్రం సన్యాసి.
సన్యాసేశ్వరదాస సదామస్తర్పయామి పదానమస్తర్పయామి పదానమస్తర్పయామి పదానమస్తర్పయామి. యమాస్యపితామహం గోత్రం పైడిపాల గోత్రం.
గంగన్న.
గంగన్నదాస సదానమస్తర్పయామి పదానమస్తర్పయామి పదానమస్తర్పయామి. యమాస్యపితామహం గోత్రం పైడిపాల గోత్రం.
సన్యాసి.
సన్యాసేశ్వరదాస సదానమస్తర్పయామి పదానమస్తర్పయామి పదానమస్తర్పయామి. యమాస్య మాతరం గోత్రం పైడిపాల గోత్రం అప్పలరాజుదాస సుధానమస్తర్పయామి పదానమస్తర్పయామి పదానమస్తర్పయామి. యజమాస్య పితామహం గోత్రం పైడిపాల గోత్రం మహాలక్ష్మీదాస సుధానమస్తర్పయామి పదానమస్తర్పయామి పదానమస్తర్పయామి. యజమాస్య పితామహం గోత్రం పైడిపాల గోత్రం యజ్ఞపదాయి ఓ సుధానమస్తర్పయామి పదానమస్తర్పయామి పదానమస్తర్పయామి. యజమాస్య సుజనం గోత్రం పైడిపాల గోత్రం.
పైడిపాల గోత్రం. నూకరాజు.
నూకరాజుదాసం పదానమస్తర్పయామి పదానమస్తర్పయామి పదానమస్తర్పయామి. యజమాస్య శ్వశురస్య పితరం గోత్రం పైడిపాల గోత్రం.
శ్వశురస్య పితరం. రామునాయుడు.
రామనాయుడు దాస పదానమస్తర్పయామి పదానమస్తర్పయామి పదానమస్తర్పయామి. సాపత్నేకం పైడిపాల గోత్రం.
రామాయమ్మ.
రామాయణ పదాంశో సుధానమస్తర్పయామి పదానమస్తర్పయామి పదానమస్తర్పయామి.
యజమానస్య జ్యేష్ఠ భగిని.
యజమానస్య జ్యేష్ఠ భగినీ గోత్రం
పైడిపాల గోత్రం అమ్మాజీ.
అమ్మాజీ పదా సుధానమస్తర్పయామి పదానమస్తర్పయామి పదానమస్తర్పయామి.
గంగరాజు గారు మీ పితృదేవతలకి నమస్కారం చేసుకోండి.
చెప్పేసి మీకు మీ మొత్తం తీసి మొదలుపెట్టండి. ప్రాచీన
యజమానస్య శృతివర్ధన బ్రహ్మ ఋషి.
నేను చెప్తాను, మీ పిండం పెట్టాను అంతే, మీ పిండాలు తీసుకోండి. యజమాస్య శృతివర్ధన బ్రహ్మర్షి గోత్ర
పితరం.
యజమాస్య పితరం గోత్రం శృతివర్ధన బ్రహ్మర్షి గోత్రం వెంకట నరసయ్య దాసామస్వరూపామ యత్వామనో కూచుత నిడివెండి గయాయ దత్తమస్తు యజమాస్య పితామహం గోత్రం శృతివర్ధన బ్రహ్మర్షి గోత్రం.
వెంకట నర్సయ్య. పితామహం రాజయ్య.
రాజయ్య దాసామ యత్వామనో గయాయ దత్తమస్తు యజమాస్య పితామహం గోత్రం శృతివర్ధన బ్రహ్మర్షి గోత్రం.
లేదు.
యజ్ఞయదాసామస్వరూపామ యత్వామనో గయాయ దత్తమస్తు యజమాస్య మాతరం గోత్రం శృతివర్ధన బ్రహ్మర్షి గోత్రం.
రామలక్ష్మీదాయి.
రామలక్ష్మీదాయి స్వరూపమే జత్వామనో గయాయ దత్తమస్తు యజమాస్య పితామహేం గోత్రం శృతివర్ధన బ్రహ్మర్షి గోత్రం.
రుక్కమ్మ.
రుక్కమ్మ దాసాం రుద్రోపమే త్వామనో గయాయ దత్తమస్తు యజమాస్య పితామహేం గోత్రం శృతివర్ధన బ్రహ్మర్షి గోత్రం. యజ్ఞపదాయ మాదిత్యరూపమే జత్వామనో గయాయ దత్తమస్తు.
యజమానస్య కనిష్ట భ్రాతరం.
యజమానస్య కనిష్ట భ్రాతరం గోత్రం శుద్ధవర్ధ బ్రహ్మర్షి గోత్రం.
ప్రసాద్.
పెట్టండి. ఈ మూడో పిండం పైన, మూడో పిండం పైన ఆగండి.
ప్రసాద్.
గోత్రం దాసామస్వరూపమే యత్వామనో గయాయ దత్తమస్తు.
ప్రసాద్. యజమానస్య జ్యేష్ఠకుమారం.
యజమానస్య జ్యేష్ఠకుమారం గోత్రం శుద్ధవర్ధ బ్రహ్మర్షి గోత్రం.
రాజా వెంకటరమణ.
రాజా వెంకటరమణ దాస పైన పెట్టండి. గయాయ దత్తమస్తు. దగ్గరగా పెట్టండి. గయాయ దత్తమస్తు.
యజమానస్య కనిష్ఠకుమారం.
యజమానస్య కనిష్ఠకుమారం గోత్రం శుద్ధవర్ధ బ్రహ్మర్షి గోత్రం.
నాగరాజు.
నాగరాజు దాసామస్వరూపమే యత్వామను గయాయ దత్తమస్తు.
యజమానస్య శ్వశురం.
యజమానస్య శురం గోత్రం. ఆ దర్భం పెట్టండి. ఆఖరి యజమానస్య గోత్రం.
రామలింగం శివగోత్రం. శివగోత్రం.
యజమానస్య శురం గోత్రం.
శివగోత్రం రామలింగం.
ఆ పిండాన్ని ముట్టుకోండి. రామలింగ పదామ స్వరూపమై యత్వామను కూచుతో నీళ్ళు వేయండి. గయాయ దత్తమస్తు.
యజమానస్య శ్వశురస్య
సాపత్నేకం దానిపైన పెట్టండి. సాపత్నేక గోత్రం శివగోత్రం.
రాజమనోహరమ్మ.
రాజమనోహరం పదామ స్వరూపమే సత్వామను గయాయాంతమస్తు. గయాయాంతమస్తు. సర్వే చేసుకోండి. పిండాలకు పూజ చేయండి అయ్యా. పిండ దేవతా బ్రహ్మ దర్భపత్ర పుష్పదేవాక్షతాం సమర్పయామి. తిలాన్ని సమర్పయామి. దళాన్ని సమర్పయామి. పుష్పై పూజయామి. తాంబూల సర్వోపచార పూజార్థే అక్షతాన్ సమర్పయామి. దళాలు వేయండి. అక్షతాన్ సమర్పయామి.
నైవేద్యం నివేదయామి. భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవశ్రీమహేంద్రాదు సత్యం వర్తే వర్హించామి అమృతమస్తు స్వాహ. పిండవిజదేవతాభ్యో నమః. గుడం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వ సమానాయ స్వాహ. తాంబూల సర్వోపచార పూజా అక్షతలేండి. అక్షతాన్ సమర్పయామి. ముక్కు పట్టుకుని ప్రాణాయామం చేయండి. ఓం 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 విశేష ప్రాచీనా వీధి యజమాస్య పితరం గోత్రం. గోత్రం ఏమన్నారన్నా?
శృతివర్ధన బ్రహ్మర్షి.
గోత్రం.
శృతివర్ధన బ్రహ్మర్షి గోత్రం.
గోత్రం.
పితరం.
యజమానస్య పితరం గోత్రం.
వెంకట నరసయ్య.
వెంకట నరసయ్య దాసాం నమస్తర్పయామి, ఉదానమస్తర్పయామి, ఉదానమస్తర్పయామి. పితామహం గోత్రం.
రాజయ్య.
రాజయ్య దాసాం నమస్తర్పయామి, ఉదానమస్తర్పయామి, ఉదానమస్తర్పయామి. పితామహం.
యజ్ఞయ్య.
యజ్ఞయ్య దాసాన్ సుధామస్తర్పయామి, ఉదానమస్తర్పయామి, ఉదానమస్తర్పయామి. యజమానస్య మాతరం గోత్రం. సుదర్శన బ్రహ్మణి గోత్రం.
ఇదేంది? పిత మాతరం కదా, రామలక్ష్మి.
రామలక్ష్మీ పదాయ సుధామస్తర్పయామి, ఉదానమస్తర్పయామి, ఉదానమస్తర్పయామి. గోత్రం.
యజమానస్య పితామహీం.
గోత్రం.
శృతివర్ధన బ్రహ్మర్షి గోత్రం.
బ్రహ్మర్షి గోత్రం.
రుక్కమ్మ.
రుక్కమ్మదాసా సుధామస్తర్పయామి.
దాయాం.
ఉదానమస్తర్పయామి, ఉదానమస్తర్పయామి.
యజమానస్య కనిష్ట.
యజమానస్య కనిష్ట భ్రాతరం సుదర్శన బ్రహ్మర్షి గోత్రం.
ప్రసాద్.
ప్రసాద్ దాసా సుధానమస్తర్పయామి, ఉదానమస్తర్పయామి, సుధానమస్తర్పయామి.
యజమానస్య జ్యేష్ఠకుమారం.
యజమానస్య జ్యేష్ఠకుమారం గోత్రం శుద్రజ బ్రహ్మర్షి గోత్రం.
రాజా వెంకటరమణ.
రాజా వెంకటరమణ దాసా సుధానమస్తర్పయామి, సుధానమస్తర్పయామి, సుధానమస్తర్పయామి. యజమానస్య కనిష్టకుమారం గోత్రం.
కనిష్టకుమారం. శృతివర్ధన నాగరాజు.
గోత్రం. నాగరాజు దాసా సుధానమస్తర్పయామి, సుధానమస్తర్పయామి, సుధానమస్తర్పయామి.
యజమానస్య శ్వశురం.
యజమానస్య శురం గోత్రం శివగోత్రం.
రామలింగం.
రామలింగదాస సుధానమస్తర్పయామి, సుధానమస్తర్పయామి, సుధానమస్తర్పయామి.
యజమానస్య సాపత్నీకం.
సాపత్నీకం శివగోత్ర.
రాజమనోహరమ్మ.
రాజమనోహరం పదా సుధానమస్తర్పయామి, సుధానమస్తర్పయామి, సుధానమస్తర్పయామి.
అంతే.
సవ్యం పిండాన్ని నమస్కృత్య. మీరు అది తీసేసి మధ్యే పిండాన్ద్వాసయిష్య ఉద్వాసయ. అయ్యా.
మనోహర్ గారు మీ పితృదేవతలకి నమస్కారం చేసుకోండి.
యజమానస్య పితరం గోత్రం.
కౌండిన్య.
గోత్రం పిండం తీసుకోండి అయ్యా.
పితరం.
యజమానస్య పితరం
యజమానస్య పితరం
వెంకటేశ్వర్లు.
వెంకటేశ్వరదాసామస్వరూపామయ చత్వామనో గయాయాందత్తమస్తు పూర్చుతో నీళ్లు వేయండి. యజమానస్య పితామహం గోత్ర కౌండిల్య బ్రహ్మర్షి గోత్రం.
సుబ్బన్న.
సుబ్బన్నదాస ఏ చత్వామనో గయాయాందత్తమస్తు.
ప్రపితామహం.
ప్రపితామహం గోత్రం కౌండిల్య బ్రహ్మర్షి గోత్రం.
యజ్ఞన్న.
యజ్ఞన్న యజ్ఞమ్మపదాయి యజ్ఞన్న దాస సదామస్త ఏ చత్వామనో గయాయాందత్తమస్తు.
యజమానస్య తల్లి బతికే ఉంది. పితామహిం
చెప్పకూడదు తల్లి మనకు తల్లి బదులు చెప్పకూడదు.
వద్దు, అదే పితామహిం మధ్య దాని పక్కన పెట్టాడు, మధ్య దాని పక్కన
పెట్టకూడదు. అన్న. గోత్రము కౌండిల్య గోత్రము.
కౌండిల్య. ప్రతాప్.
ప్రతాప్ దాసామస్వరూపామయ సత్వామ గయాయాందత్తమస్తు సాపత్నీకము
బతికే ఉంది. యజమానస్య శ్వశురస్య పితరం.
యజమానస్య శ్వశురస్య పితరం గోత్రము.
కౌండిల్య మహర్షి
గోత్రము.
బాలయ్య.
బాలయ్యదాస సుధా ఏ చత్వామ గయాయాందత్తమస్తు పితరం గోత్రం కౌండిల్య గోత్రము.
బాలయ్య.
బాలయ్యదాసామస్వరూపమయ చత్వామనో కూర్చుత నీళ్ళ గయాయాందత్తమస్తు సాపత్నీకం కౌండిల్య గోత్రం అని పక్కన పెట్టాలి.
అక్కమ్మ.
అక్కమ్మ దాయి ఏ చత్వామనో కూర్చుత నీళ్ళు వేయండి గయాయాందత్తమస్తు. ముగ్గురు పూజ చేయండి. ధూపదీపో నస్వః. నైవేద్యావసరము భూభువస్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో హృదయాదు సత్యం ప్రత్యయ ప్రహించామి అమృతమస్తు స్వాహ. పిండపతిదేవతాభ్య నమః. గుడం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. తాంబూల సర్వోపచార పూజాం సమర్పయామి. ప్రాచీనావీతి యజమానస్య పితరం గోత్రం కౌండిల్య మహర్షి గోత్రం. నూలదుకొండయ్య కౌండిల్య బ్రహ్మర్షి గోత్రం పేర్లను
పేర్లు. యజమానస్య కౌండిల్య గోత్రం పితరం.
యజమానస్య పితరం గోత్రం కౌండిల్య బ్రహ్మర్షి గోత్రం.
వెంకటేశ్వర్లు.
వెంకటేశ్వర దాస సదా నమస్తర్పయామి, వదా నమస్తర్పయామి, వదా నమస్తర్పయామి. పితామహం గోత్రం కౌండిల్య బ్రహ్మర్షి గోత్రం.
సుబ్బన్న.
సుబ్బన్న దాస సదా నమస్తర్పయామి, వదా నమస్తర్పయామి, వదా నమస్తర్పయామి. యజమానస్య పితామహం గోత్రం కౌండిల్య బ్రహ్మర్షి గోత్రం. యజ్ఞేశ్వరదాస సదా నమస్తర్పయామి, వదా నమస్తర్పయామి, వదా నమస్తర్పయామి. యజమానస్య పితామహం గోత్రం కౌండిల్య బ్రహ్మర్షి గోత్రం.
పితామహి పాపులమ్మ.
పాపులమ్మ పదా సదా నమస్తర్పయామి, వదా నమస్తర్పయామి, వదా నమస్తర్పయామి. యజమానస్య పితామహం గోత్రం కౌండిల్య బ్రహ్మర్షి గోత్రం.
యజ్ఞమ్మ.
యజ్ఞమదాస సదా నమస్తర్పయామి, వదా నమస్తర్పయామి, వదా నమస్తర్పయామి. యజమానస్య శ్వశురం గోత్రం.
కౌండిల్య.
కౌండిల్య గోత్రం.
కౌండిల్య గోత్రం. ఇప్పుడు 3 సార్లు. ప్రతాప్.
ప్రతాపదాస సదా సమర్పయామి, వదామస్తర్పయామి,
ఇంకొకసారి మీరు ముందే చెప్పేస్తున్నారు.
స్వధానమస్తర్పయామి.
చెప్పాను సార్, నేను 3 సార్లు వదిలేను నేను.
కౌండిల్య గోత్రం ప్రతాపదాస సుధానమస్తర్పయామి, వదానమస్తర్పయామి, వదానమస్తర్పయామి. యజమానస్య శుచరం పితామహ గోత్రం కౌండిల్య గోత్రం.
బాలయ్య.
బాలయ్యదాస వదానమస్తర్పయామి, వదానమస్తర్పయామి, వదానమస్తర్పయామి. సాపత్నేకం కౌండిల్య గోత్రం.
అక్కమ్మ.
అక్కమ్మదాయి ప్రధానమస్తర్పయామి, ప్రధానమస్తర్పయామి, ప్రధానమస్తర్పయామి.
సుబ్రహ్మణ్యం గారు మీ పితృదేవతలకి నమస్కారం చేసుకోండి.
రాజమనం చేయడం వల్ల రాజన్య.